అమ్మాయి సన్నగా అరనవ్వే నవ్వగా. గుర్తొచ్చిందా అండి ఈ పాటలో ఆ సన్నగా నవ్విన అమ్మాయి ఎవరో? Yes, I'm talking about Bhumika. Bhumika మళ్ళీ తన కంబ్యాక్ తీసుకొని వస్తోంది. అవునండి, మరొకసారి తెర మీద కనిపించనుంది. పెళ్ళైన తర్వాత సినిమాలకు దూరంగా ఉన్న భూమిక ఈ మధ్య మళ్ళీ తన ఫిల్మ్ కెరియర్ ని సెకండ్ ఇన్నింగ్స్ తో స్టార్ట్ చేయబోతోంది. లాస్ట్ ఇయర్ బాలీవుడ్ మూవీ MS ధోనీలో హీరో అక్క పాత్రలో కనిపించింది భూమిక. అందులో తన లుక్ చూడగానే ఇక ఆమె అక్క వదిన పాత్రలకు ఫిక్స్ అయిపోవాల్సిందే అన్న అభిప్రాయము కలిగింది. భూమిక ప్రస్తుతం ఒక క్రేజీ మూవీలో అవకాశం దక్కించుకోవడం విశేషం. 3 ఏళ్ల క్రితం ఏప్రిల్ ఫూల్ అనే సినిమాలో మెరిసిన భూమిక ఆ తర్వాత మరే ఇతర తెలుగు సినిమాల్లోనూ నటించలేదు. ఇప్పుడు కొత్త న్యూస్ ఏమిటో తెలుసా? భూమిక మళ్లీ టాలీవుడ్ లో అడుగుపెట్టేసింది. నాని హీరోగా దిల్ రాజు నిర్మాణంలో వేణు శ్రీరామ్ తెరకెక్కిస్తున్న MCAలో భూమిక ఓ కీలక పాత్ర పోషిస్తోంది. మరి ఆమె నానికి అక్కగా నటిస్తోందా, వదినగా నటిస్తోందా, ఇంకేదైనా పెద్ద తరహా పాత్ర చేస్తోందా అన్న చర్చలు మొదలయ్యాయి అందరిలో. దీనికి సంబంధించిన అన్ని ఫార్మాలిటీస్ ను పూర్తి చేసేశారు. భూమికతో పాటు మరో సీనియర్ నటి ఆమని కూడా మరో ముఖ్య పాత్రలో కనిపించనుంది. నాని ప్రస్తుతం మంచి ఫామ్ లో ఉన్న నేపథ్యంలో అతడి సినిమాలో భూమిక హైలైట్ అయితే మున్ముందు మరిన్ని సినిమాలో ఛాన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయనేది సినీ వర్గాల talk.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.